Avani Stories.
అది డిసెంబర్ నెల. బయట ఎముకలు కొరికే చలి. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఒక పెద్ద ఇంద్రభవనం లాంటి ఇల్లు. ఆ ఇల్లు ఎంత అందంగా ఉంటుందో అందులో ఉండే అత్త అనసూయ మనసు అంత కఠినంగా ఉంటుంది. ఆస్తులు, అంతస్తులు, పరువు అనే మూడు స్తంభాల మీద ఆ ఇల్లు నడుస్తుంది. ఆ ఇంట్లోకి అనుకోని పరిస్థితుల్లో కోడలిగా వచ్చింది పేద ఇంటి అమ్మాయి అవని. ఒకరోజు ఉదయం 6 గంటలు. బయటేమో పొగమంచు దట్టంగా కురుస్తోంది. ఇంటి హాల్లో ఖరీదైన సోఫాలో అనసూయ కూర్చొనుంది. చేతిలో వేడి కాఫీ కప్పు పట్టుకుని పేపర్ చదువుతోంది. పని మనిషి పార్వతమ్మ నేలేమో తుడుస్తోంది. పార్వతమ్మ, ఆ కిటికీలు సరిగ్గా మోయమని నీకెన్నిసార్లు చెప్పాలి? ఆ చలిగాలంతా లోపలికొచ్చి నా ఎముకలు లాగేస్తున్నాయి. ఏసీ కార్లలో తిరిగే ఒళ్ళిది, మీలాగా రోడ్ల మీద తిరిగే ఒళ్ళేం కాదు. కాస్త జాగ్రత్తగా ఉండలేవా? లేదమ్మా, అన్ని కిటికీలు గట్టిగానే మూశాను. బయట చలి ఈరోజు మరీ ఎక్కువగా ఉందండి, మంచు రాళ్ళలో పడుతుంది. ఆహా, సాలే నీ వాతావరణ రిపోర్ట్. ఎల్లి ఆ హీటర్ టెంపరేచర్ పెంచు. అసలే ఈ చలికాలం అంటే నాకు పరమ చిరాకు. అప్పుడే అవని వంటింట్లో నుంచి హాల్లోకి వస్తుంది. ఆమె ఒంటి మీద ఒక పాత రంగు వెలిసిపోయిన కాటన్ చీర మాత్రమే ఉంది. చలికి ఆమె శరీరం వణికిపోతుంది. చేతులు కట్టుకొని భయంగా అనసూయ దగ్గరకు వచ్చింది. అత్తయ్య గారు, టిఫిన్ రెడీ అయింది, డైనింగ్ టేబుల్ మీద పెట్టమంటారా? ముందు ఆ ఓడి కాపు, చూడ్డానికి అసహ్యంగా ఉంది. అయినా నీకు చలేంటి? పేదోళ్ళకి వీధి కుక్కలకి చలి, ఎండ, వాన అన్నీ అలవాటే కదా. ఈ బంగ్లాలో ఉంటూ కూడా ఇంకా మురికివాడ అలవాట్లు పోలేదు నీకు. కళ్ళల్లో అవనికి నీళ్లు తిరుగుతూ ఉండగా, అది కాదత్తయ్య, ఉదయాన్నే చన్నీళ్లతో పాత్రలు కడిగాను, అందుకే చేతులు బాగా చల్లబడిపోయాయి. ఓహో, మహారాణి గారికి ఏడు నీళ్లు కావాలా? గీజర్ వేసుకోవడానికి కరెంటు బిల్లు మీ అయ్య కడతాడా ఏంటి? మా ఇంట్లో పని మనిషికి కూడా నీకంటే ఎక్కువ అర్హత ఉంది. పార్వతమ్మ, ఎన్నావా? ఈవగారికి సలేస్తుందట. అమ్మగారు, పాపం సెల్లమ్మగారికి ఓ స్వెటర్ కూడా లేదండి. మొన్నున్న పాతది ఎలుగులు కొట్టేశాయి. సురేష్ బాబు గారిని అడిగి ఏదైనా కొనియొచ్చు కదా. నోరు మొయ్యవే పార్వతమ్మ, నువ్వు నాకు సలహాలిస్తున్నావా? నా కొడుకు డబ్బుతో ఈ దరిద్రానికి ఖరీదైన బట్టలు కొనాలా? ఈమె ఇంటికి కోడలుగా రాలేదు, నా కొడుకు జీవితంలోకి శనిలా వచ్చింది. సురేష్ వచ్చే లోపల ఈమె ఇక్కడ కనిపించకూడదు. అవని, ఎల్లు, ఎల్లి గార్డెన్లో ఉన్న ఆ ఎండిన ఆకులన్నీ ఏరిపారేయ్. అత్తయ్య గారు, ఇప్పుడు బయట మంచు కురుస్తోంది, గార్డెన్ అంతా చాలా తడిగా ఉంటుంది.
అయితే ఏంటి, పని చెయ్యకపోతే తిండి పెట్టడానికి ఇక్కడ అన్నదాన సత్రాలేం నడపట్లేదు నేను. ఎల్లే. అవని మారు మాట్లాడకుండా కన్నీళ్లు తుడుచుకొని గార్డెన్ వైపు వెళ్తుంది. ఆమె వెళ్తూ ఉంటే ఆ చలిగాలి ఆమె పల్చటి చీరను దాటుకొని శరీరాన్ని తాకుతుంటే ఆమె పడే బాధ వర్ణనాతీతం. ఆ రోజు ఉదయం 9 అయింది. సురేష్ ఆఫీస్కి రెడీ అయి కిందకొస్తాడు. డైనింగ్ టేబుల్ దగ్గర అరవింద్, అనసూయ కూర్చొనున్నారు. అవని ఏమో గార్డెన్ పని ముగించుకుని తడిసిపోయిన కాళ్లతో ఎర్రబడిన ముక్కుతో లోపలికొచ్చి నిలబడింది. సురేష్ ఆమెను చూసి కంగారు పడ్డాడు.
అవని, ఏంటిది? ఎందుకింతలా వణుకుతున్నావు? నీ మొహం చూడు ఎంత దీనంగా అయిపోయిందో. మమ్మీ, తనకి ఆరోగ్యం బాలేదా?
అనసూయ కాఫీ తాగుతూ కూల్గా ఇలా ఉంటుంది. తనకేం కాలేదులే నాన్న, ఏదో కొంచెం పని చేసిందంతే. నువ్వు మరీ ఓవర్గా రియాక్ట్ అవ్వకు.
మమ్మీ, బయట టెంపరేచర్ 10 డిగ్రీలుంది. తన కేవలం ఒక కాటన్ చీరలో ఉంది. అవని, నీ స్వెటర్ ఏది? మొన్న నా బీరువాలో ఉన్న జాకెట్ వేసుకోమని చెప్పాను కదా.
అవని సురేష్ వైపు చూడ్డానికి భయపడుతూ, ఏవండి, అది ఉతికి ఆరేశానండి. చూసావా సురేష్, దానికి ఎంత అలుసో? నీ బ్రాండెడ్ జాకెట్లు అది వేసుకుంటే ఆ తర్వాత నువ్వు వేసుకోగలవా? దాని స్థాయికి తగ్గట్టే ఉండనివ్వు.
మమ్మీ, స్థాయి ఏంటి మమ్మీ? తను నా భార్య. తను చలికి వణుకుతుంటే నువ్వు స్థాయి గురించి మాట్లాడుతున్నావా? పార్వతమ్మ, నా గదిలో ఉన్న ఆ గ్రే కలర్ స్వెటర్ తీసుకురా.
వద్దు సురేష్, ఈరోజు సాయంత్రం మన ఇంటికి రాజేశ్వరి ఆంటీ ఇంకా కొంతమంది గెస్ట్లు వస్తున్నారు. వాళ్ళ ముందు ఈమె నీ బట్టలు వేసుకుని తిరిగితే మన పరువు ఏం కావాలి? మార్కెట్కి వెళ్ళి ఏదో ఒక చవక స్వెటర్ కొని పడే సాయంత్రం. ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళు, లేట్ అయిపోతోంది. నిస్సహాయంగా అవని వైపు చూసి సురేష్,
సారీ అవని, సాయంత్రం వచ్చేటప్పుడు పక్కగా నీకోసం మంచి ఉలెన్ కుర్తాస్ తీసుకొస్తాను. ఈ రోజుకి ఎలాగోలా అడ్జస్ట్ అవ్వు ప్లీజ్. ఇంట్లో ఉండు, బయటికి వెళ్ళకు.
అలా చెప్పి సురేష్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అవని ఏమో మౌనంగా తలూపుతుంది. అరవిందేమో నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతాడు.
అనసూయ, నువ్వు మరీ ఇంత కఠినంగా ఉండకూడదు. పాపం చిన్న పిల్ల.
మీరు నోరు మూసుకొని మీ టిఫిన్ తినండి. నాకు తెలుసు కోడల్ని ఎలా దారిలో పెట్టాలో. సురేష్ లేనప్పుడు ఈ ఇంటి మహారాణి నేనే. ఆ రోజు సాయంత్రం 5 గంటలు. సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు. చలి ఇంకా పెరిగిపోతోంది. అనసూయ స్నేహితురాలు రాజేశ్వరి వచ్చింది. ఇద్దరు హాల్లో కూర్చొని డ్రై ఫ్రూట్స్ తింటూ ఉన్నారు. అవని ఏమో ఒక మూల నిలబడుంది. ఏంటి అనసూయ, ఈ చలి భరించలేకపోతున్నాం. మా ఇంట్లో అయితే రూమ్ హీటర్లు కూడా సరిపోవట్లేదమ్మా. అందుకే దుబాయ్ నుంచి తెప్పించిన ఈ వెల్వెట్ కోట్ వేసుకున్నాను. బాగుందా? చాలా బాగుంది రాజీ. మన స్టేటస్కి ఇలాంటివే ఉండాలి.
అదేంటి మీ కోడలు అలా దెయ్యంలా మూల నిలబడుంది? కనీసం ఒంటి మీద శాల్వ కూడా లేదు. మీరేం పెట్టలేదా? <laughs> దానికి ఆ అదృష్టం ఎక్కడిది రాజీ? పేదరికం అలవాటైన ప్రాణం కదా. ఇలాంటి చలోళ్ళకి మామూలేలే. అయినా దానికి ఇప్పుడు వేడి పుట్టే పని చెప్తానులే ఉండు. ఏం పని? ఈ రాత్రికి మా ఇంట్లో ఒక చిన్న పార్టీ ఉంది కదా, క్యాటరింగ్ వాళ్ళు వస్తున్నారు. కానీ వాళ్ళకి సాయం చేయడానికి ఒక పని మనిషి కావాలి. అవని, ఎల్లి ఆ టెర్రస్ మీద ఉన్న పాత సామాన్ల గదిని శుభ్రం చెయ్యి. అక్కడే వంటోళ్ళు సామాన్లు పెట్టుకుంటారు. అత్తయ్య గారు, టెర్రస్ పైన చాలా చలిగా ఉంటుంది, గాలికి నిలబడలేము. ప్లీజ్ రేపు ఉదయం చేస్తాను. రాజేశ్వరి ముందు అవమానంగా అనసూయ చూస్తూ, చూసావా రాజీ, అత్తగారు చెప్తే ఎదురు సమాధానం చెప్తోంది. ఇప్పుడే వెళ్ళి చెయ్యి, లేకపోతే ఈ రాత్రి నీకు అన్నం ఉండదు. అప్పుడు రాజేశ్వరి మరింత రెచ్చగొడుతూ, మరి ఇంత పొగరా అనసూయ? మీ కోడల్ని చూస్తుంటే జాలేస్తోంది, కానీ మాట్లాడకపోతే కష్టమే. అవని కన్నీళ్లు పెట్టుకుంటూ మెట్లెక్కి టెర్రస్ పైకెళ్తుంది. పైకెళ్ళగానే చల్లని గాలి ఆమెను ఒక్కసారిగా తాకింది. చీకటి పడుతోంది. ఆమె దగ్గర లైట్ కూడా లేదు. ఫోన్ లైట్ వేసుకుని ఆ పాత స్టోర్ రూమ్ శుభ్రం చేయడం మొదలెట్టింది. ఆ రోజు రాత్రి 9 గంటలైంది. అవని ఇంకా టెర్రస్ పైనే ఉంది. పని పూర్తయిపోయింది. చలికి ఆమె శరీరం మొద్దుబారిపోయింది. పళ్ళు టపటపా కొట్టుకుంటున్నాయి. కిందకెళ్దామని మెట్ల దగ్గరకొచ్చింది. అమ్మో, చాలా చలిగా ఉంది. సురేష్ గారు వచ్చుంటారు. ఆయన నా కోసం స్వెటర్ తెచ్చుంటారు. త్వరగా వెళ్ళి వేసుకోవాలి. అవని ఏమో టెర్రస్ డోర్ దగ్గరకొచ్చి తలుపు తీయడానికి ప్రయత్నించింది. అప్పుడెవరో బయట నుంచి గడిపెట్టారు. ఎవరక్కడా? పార్వతమ్మా, అత్తయ్య గారు, తలుపు తీయండి, లాక్ పడినట్లయింది. అనసూయ కావాలని టెర్రస్ డోర్కి తాళం వేసి కింద హాల్లో కూర్చుంటుంది. పార్వతమ్మ కంగారుగా వచ్చింది. అమ్మగారు, సన్నమ్మగారు ఇంకా పైన ఉన్నారండి, తలుపేసేశారేంటి? పాపం ఆ సెల్లు ఆ పిల్ల గట్టుకట్టుకుపోయి ఉంటుంది. అదే నాకు కావాల్సింది పార్వతమ్మ. ఈరోజు సురేష్ ఇంటికి రాడు. వాడికి అర్జెంట్ మీటింగ్ అని బెంగళూరుకి వెళ్ళాడు. ఇంకో 2 రోజులు రాడని ఫోన్ చేసి చెప్పాడులే. ఈ రాత్రి ఆ పిల్ల ఆ చలిలో ఆకాశం కింద వణుకుతూ ఉంటే పేదరికపు కష్టాలు మళ్ళీ గుర్తుకొస్తాయి. రిచ్ ఇంట్లో ఉండడం అంటే మాటలు కాదని తెలుస్తుంది. అయ్యో పాపమండి, కనీసం దుప్పటైనా ఇస్తాను. నువ్వు గనక ఆ తలుపు తీస్తే ఈ రాత్రి నేను పనుల నుంచి తీసేస్తాను. వెళ్ళి నీ గదిలో పడుకో. ఎవరూ ఆ తలుపులు తీయడానికి వీల్లేదు. ఆ రోజు రాత్రి 11 గంటలు. ఉష్ణోగ్రత 8 డిగ్రీలకు పడిపోయింది. టెర్రస్ మీద అవని పరిస్థితి దారుణంగా ఉంది. ఆమె ఒక మూల ముడుచుకొని కూర్చుంది. గొంతే రావడం లేదు. కళ్ళ నుంచి నీరు కారుతుంటే అవి కూడా చల్లగా మారుతున్నాయి.
ఏవండి, ఎక్కడున్నారు? నన్ను కాపాడండి అత్తయ్య, ప్లీజ్ తలుపు తీయండి, చచ్చిపోతాను. చీకటిలో మంచు పొగలు అవని ఒంటరిగా విలపిస్తోంది. ఆమె అరుపులు ఆ బంగ్లా గోడలను దాటి ఎవ్వరికీ వినిపించడం లేదు. అప్పుడే ఆమెకు విపరీతమైన దగ్గు మొదలైంది. ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా మారింది. ఇంతలోనే సురేష్కి అవని ఫోన్ చేసింది. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సురేష్ ఫ్లైట్లో ఉన్నాడు కాబట్టి ఫోన్ కలవలేదు. అవని ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. దేవుడా, ఈ chalikalam నా పాలిట మరణ శాసనం అవుతుందా? పేదవాళ్ళకి చలిని తట్టుకునే శక్తి కూడా ఉండదా? అవని మెల్లగా స్పృహ కోల్పోతూ ఉండగా టెర్రస్ మీద ఉన్న ఒక పాత రేకుల షెడ్ శబ్దం గట్టిగా వినిపించింది. ఏదో నీడ ఆమె వైపు కదులుతున్నట్లు అనిపించింది. కానీ అది మనిషా లేక భ్రమ అని తెలిసేలోపే ఆమె కళ్ళు మూతలు పడ్డాయి. అవని స్పృహ కోల్పోయి పడున్నప్పుడు టెర్రస్ పక్కన ఉన్న పెద్ద చెట్టు కొమ్మల నుంచి ఒక వ్యక్తి గోడ దూకి టెర్రస్ పైకొస్తాడు. మరి అతను దొంగనా లేక అవనిని కాపాడడానికి వచ్చినవాడా? తెల్లారేసరికి అవని ప్రాణాలతో ఉంటుందా లేదా చనిపోతుందా? ఆ వచ్చిన వ్యక్తెవరు? అది తెలియాలంటే ఎపిసోడ్ 2 కోసం వేచి చూడండి. అవని అత్తగారి మనసు గెలుచుకోవడాన్ని ప్రయత్నిస్తూ ఉంటుంది. వంటింట్లో పిండి వంటలు చేస్తూ ఉంటుంది. అనసూయ నిశ్శబ్దంగా వంటింట్లోకి వచ్చి చూస్తుంది. ఏం చేస్తున్నావు అవని? అత్తయ్య, మీరు నిన్న చెప్పినట్లు ఈరోజు పిండి వంటలు చేద్దామని అనుకుంటున్నాను. నువ్వేవి చేయాల్సిన అవసరం లేదు. అదేంటత్తయ్యా, నేను చేస్తూ ఉంటేనే కదా నాకొచ్చేది. నువ్వు చేసే వంటలు నాకేమి నచ్చలేదు. మీరు చేస్తుంటేనే చూశానత్తయ్యా, ఓసారి రుచి చూడండి. సరే చూస్తాను అని చెప్పి అనసూయ పిండి వంట రుచి చూస్తుంది. కొద్దిసేపు ఏమీ మాట్లాడదు. ఎలా ఉన్నాయత్తయ్యా? రుచిగా ఉన్నాయా? అంతా బానే ఉందిలే. పోనీలే, మీకు నచ్చింది కదా, అదే చాలు. నేను వంట మాత్రమే బావుందని చెప్పాను, నువ్వు ఎక్కువ మురిసిపోవాల్సిన అవసరం లేదు. అది అత్తయ్య. చాలు చాలు, ఇంకా పని చూసుకో అని అంటుంది. దీంతో అవని ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. అరవింద్ లోపలికొచ్చి ఆ దృశ్యం చూసి సంతోషపడతాడు.
హబ్బా, మొత్తానికి అత్తాకోడలు కలిసిపోయారన్నమాట.
అయ్యో మావయ్య, మీరనుకున్నట్లు ఏమీ లేదు. అంత సులభంగా కలిసిపోతారని ఎలా అనుకున్నారు మీరు?
మరి అవని నవ్వుతుంది కదే.
నా వంట బావుందని అత్తయ్య చెప్పారు మావయ్య. మొదటిసారి చెప్పారు కదా, అందుకే నాకు ఆనందం కలిగింది. నేను నీ వంట మొత్తం బావుందని చెప్పలేదు, సరేనా? కేవలం ఈ వంటకం బావుందని అన్నానంతే.
అబ్బా అనసూయ, ఏది సరిగ్గా ఒప్పుకోవు కదా నువ్వు.
మీరు కాస్త ఎక్కువ మాట్లాడుతున్నారనుకుంటా
సరే సరే, నాకెందుకులే, మీ తిప్పలు మీరు పడండి, నేనెళ్ళొస్తాను
అని చెప్పి అరవింద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం అనసూయ ఇంటి ముందు వడియాలు ఎండబెడుతూ ఉంటుంది. ఇంతలో కాంతమ్మ వస్తుంది. ఏంటి వదినా, మేం విన్నది నిజమేనా? ఏం విన్నారు వదినా? నువ్వు మీ కోడలు కలిసిపోయారట కదా అని ఎవరు చెప్పారు? ఇంకెవరు, మీ ఆయనే బయట అందరితో చెప్తున్నాడు, అత్తాకోడళ్ళు ఒకటయ్యారు, ఇక మా ఇంట్లో ఏ గొడవ ఉండదు అని. అదేమి లేదు వదినా, ఆ పిల్ల వంట బానే చేసింది, బావుందని చెప్పానంతే. ఆ చెబితే చెప్పావులే, నువ్వు నీ జాగ్రత్తలో ఉండడం మంచిది వదినా. ఏ మొత్తు ముందు కలిపి మీ ఆస్తి కాజేసినా ఆశ్చర్యం లేదు. అంతే అంటావా వదినా? కాని ఆ అమ్మాయి మొహం చూస్తే అలా అనిపించడం లేదే. ఎందుకుంటది, మోసం చేసేవాళ్ళంతా ఇలా అమాయకంగా ఉంటారు. అసలే రోజులు బాలేవు, మీ మంచి కోసమే చెప్తున్నాను వదినా. ఆ సరే సరే వదినా అని అంటుంది. ఆ మాటలు అవని వింటుంది. ఆ కాస్త సంతోషం కూడా పోతుంది. రోజులు గడుస్తున్నా అనసూయలో ఎలాంటి మార్పు ఉండదు. ఓ రోజు అరవింద్ గది బయట సురేష్ అవని మాట్లాడుకుంటూ ఉంటారు.
నీకు తెలుసా అవని, అమ్మ ఇప్పుడు చాలా మారింది, నీ మీద నమ్మకం పెరుగుతోంది.
అవును సురేష్, కానీ పక్కింటి వాళ్ళ మాటలు వినిపించగానే మళ్ళీ ఆమె ముఖం మనసు కఠినంగా మారిపోతోంది.
వాళ్ళు చెప్తే చెప్పనివ్వు, మనం మన నిజాయితీతో ఉంటే చాలు.
నిజం, కానీ నిన్న రాత్రి విన్నాను సురేష్, పక్కింటావిడ అనాథలు మొదట మనసు గెలిచి చివరికి ఆస్తులు కాజేస్తారు అని అత్తయ్యకి చెప్తూ ఉండింది.
అవని, నువ్వు ఆ మాటలు పట్టించుకోవద్దు.
నేను పట్టించుకోను, కానీ అత్తయ్య వాళ్ళ మాటలే నమ్ముతున్నారని అనిపిస్తోందండి.
సరే పోని, అమ్మతో నేను మాట్లాడతానులే.
ఇంతలో అనసూయ అక్కడికొస్తుంది. వాళ్ళిద్దరి మాటల్లో చివరి మాట మాత్రమే వింటుంది, అమ్మతో నేను మాట్లాడతాను అని. ఏం మాట్లాడాలనుకుంటున్నావురా సురేషు?
అంటే అమ్మా, అది అవని బాధపడుతుందమ్మా.
నేనేమైనా ఆ అమ్మాయిని తిడుతున్నానా కొడుతున్నానా? ఎలా కనిపిస్తున్నాను మీ కంటికి?
అలా కాదమ్మా, నువ్వు ఆ పక్కింటి వాళ్ళ మాటలు వింటున్నావంట కదా.
అని నీ పెళ్ళం చెప్పిందే?
లేదమ్మా, తను మామూలుగా ఇలా జరుగుతుందని చెప్పింది అంతే.
అవని బాధపడుతుందని నేను తప్పు చేశా అంటున్నావా అయితే? అది కాదత్తయ్యా, మీరు ఏ తప్పు చేయలేదు. కానీ కొందరి మాటలు వినగానే మీ మనసు మారిపోతోంది. నన్ను నమ్మడంలో మీరు ఇంకా వెనకబడ్డారని అనిపిస్తోందత్తయ్యా.
అనసూయ కొద్దిసేపు మౌనంగా ఉంటుంది.
ఏంటమ్మా, ఏం మాట్లాడవు?
ఏం మాట్లాడమంటావురా? నాకు అవని మీద కోపమేమీ లేదు. కానీ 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 ఏంటత్తయ్యా? మీ సందేహం ఏంటో చెప్తేనే కదా అర్థమవుతుంది. నీ గతం గురించి నాకు ఇలా చాలా ప్రశ్నలు మిగిలున్నాయి అవని. దాని నుంచి ఏదైనా సమస్య వస్తుందేమో అని అనిపిస్తోంది. అత్తయ్య, నా గతంలో ఎవ్వరూ లేరత్తయ్యా. ఉన్నదల్లా మీరు మాత్రమే. మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అమ్మా నాన్న లేరని లోటు తీరిపోయింది.
నిజమే అమ్మా, ఈ మాట అవని నాకు చాలాసార్లు చెప్పింది.
ఇకపై కూడా నాకు మీరు తప్ప ఎవ్వరుండరత్తయ్యా అని చెప్పడంతో ఆ మాటలతో అనసూయ మనసు మెల్లగా కరిగిపోతుంది. కాని ఇంతలో పక్కింటి ఆవిడ మళ్ళీ వస్తుంది. అనసూయ, అమ్మాయి అనసూయ, ఇంట్లో ఉన్నావా? ఏంటి పిన్ని, ఏమైంది? ఎందుకు అలా కంగారుగా ఉన్నారు? మీ కోడల గురించి ఎవరో వెతుకుతున్నారమ్మాయ్. తన గురించి ఎవరు వెతుకుతున్నారు? ఆమెకున్నది మేమే కదా. లేదనసూయ, నిన్న పట్టణం నుంచి ఒక మనిషి వచ్చి ఆమె పేరుతో ఏదో అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు? అవని ఎక్కడుంది అని మాత్రమే అడిగాడు. అతని మాటల్లో ఏదో రహస్యం ఉందనిపించింది. ఆ మాట విని అనసూయ మళ్లీ గందరగోళానికి గురవుతుంది. అవని దగ్గరికెళ్ళి గట్టిగా అడుగుతుంది. అవని, నిన్ను ఎవరు పట్నం నుంచి ఎత్తుక్కుంటూ వచ్చారంట, నీకెవరైనా ఉన్నారా? ఎవరత్తయ్యా, నాకెవ్వరూ లేరు కదా. అయితే ఆ మనిషి ఎవరే? నీ పేరును ఎక్కడి నుంచి తెలుసుకున్నాడు? ఏమో అత్తయ్యా, నాకు మీరు తప్ప తెలిసిన వాళ్ళెవ్వరూ లేరు. నిజం చెప్పవని, నువ్వు మా దగ్గర ఏదైనా దాస్తున్నావా? మీ మీద ఒట్టత్తయ్యా, నాకెవ్వరూ లేరు. చిన్నప్పటి నుంచి ఆశ్రమంలోనే పెరిగాను. మరి నిన్ను వెతుక్కుంటూ ఆ వ్యక్తి ఎందుకు వస్తాడవని? అవని అయోమయంగా చూస్తూ ఉంటుంది. సురేష్, అరవింద్ ఇద్దరూ అక్కడికొస్తారు.
ఏమైంది అనసూయ, ఎందుకంత గట్టిగా మాట్లాడుతున్నావు?
ఎవరో పక్కింటికొచ్చి అవని గురించి అడిగి వెళ్ళారంటండి.
నిజమా? ఏమని అడిగారంట?
అవని ఎక్కడుంటుంది ఏమిటి అని వివరాలు అడిగి వెళ్ళిపోయారట.
మరి మన ఇంటికి ఎందుకు రానట్టు?
దీని వెనక ఖచ్చితంగా ఏదో పెద్ద రహస్యమే ఉన్నట్టు తెలుస్తోంది. అవని, మర్యాదగా చెప్పు, నువ్వెవరు? నీ గతంలో ఉన్నది ఎవరు? చెప్తానత్తయ్యా. అందరూ ఆశ్చర్యపోతారు. అవని కాస్త ఆలోచించి నెమ్మదిగా చెప్తుంది. ఒకరుండేవారు, మావయ్య. నాకు చిన్నప్పుడు అనాథాశ్రమంలో సహాయం చేసిన ఓ వ్యక్తి. ఆయన గురించి ఏళ్ల తర్వాత వినడం ఇదే మొదటిసారి. బహుశా ఆయనే అయ్యుంటారత్తయ్యా. మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు? అత్తయ్య, నాకు కేవలం సాయం మాత్రమే చేశారు. మా మధ్య ఎలాంటి సంభాషణ జరగలేదు. అందుకని మా దగ్గర ఈ విషయం దాస్తావా?
ఇన్నేళ్ల తర్వాత నన్ను వెతుక్కుంటూ వస్తారని నేనెందుకు అనుకుంటాను? అసలు వచ్చింది ఆయనో కాదో కూడా నాకు తెలియదత్తయ్యా. దీంతో అనసూయ మదిలో మళ్లీ అనుమానం పుడుతుంది. అవని మనసులో భయం పెరుగుతుంది. ఏవండి, ఇప్పుడేం చేద్దాం?
ఇందులో కంగారు పడ్డానికి ఏముంది? వారికి అవని తెలిసి ఉంటే చూడ్డానికి మళ్ళీ వస్తారు కదా.
మీకు విషయం అర్థం కావడం లేదు. ఆ వ్యక్తితో కలిసి అవని మనల్ని మోసం చేస్తే?
అబ్బా అనసూయ, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. అలాంటిది ఏమీ లేదని చెప్పాను కదా.
నేను వెళ్ళి తెలుసుకుంటానత్తయ్యా, మీరు కంగారు పడకండి. నువ్వెక్కడికి వెళ్ళొద్దావని, ఆ మనిషి ఎవరో నేను తెలుసుకుంటాను. అది కాదత్తయ్యా, మీకెందుకు శ్రమ? ఏ, ఆ మనిషితో కలిసి నువ్వెటైనా వెళ్ళిపోతే ఎవరిది బాధ్యత అని అనడంతో అంతా మౌనంగా ఉండిపోతారు. అనసూయ కళ్ళల్లో అనుమానం, అవని కళ్ళల్లో భయం, అరవింద్ మరియు సురేష్ ముఖాల్లో గందరగోళం ఏర్పడుతుంది.
నాన్న ఏంటిది? అమ్మకి ఎందుకు ఇంత అనుమానం? అదే అర్థం కావడం లేదురా. అసలు అవని ఎందుకు నాన్న మనల్ని మోసం చేస్తుంది? ఈ విషయం అమ్మకి ఎందుకు అర్థం కావడం లేదు? చూస్తూ ఉండు సురేషు, తానే అవనికి క్షమాపణ చెప్పే రోజులు వస్తాయి చూడు. క్షమాపణ అవసరం లేదు నాన్న, అమ్మ అవనిని నమ్మితే చాలు. నమ్ముతుంది సురేషు. అమ్మా అవని, నువ్వేం భయపడకు. నువ్వు ఏ తప్పు చేయనప్పుడు నువ్వెందుకమ్మా భయపడాలి?
సరే మామయ్య.
ఏదేమైనా సరే నేను నాన్న నీకు తోడుగా ఉంటాం అవని.
సరేనండి అని అంటుంది అవని. అనాథైన అవని జీవితం ఒక్కసారిగా కొత్త మలుపు తిరగబోతోంది. ఆ పట్టణం నుంచి వచ్చిన వ్యక్తి ఎవరు? అతనికి అవనితో ఉన్న బంధమేంటి? అనసూయ మళ్లీ తన కోడలిపై అనుమానం పెంచుకుంటుందా, లేక ఈసారి ఆమెను కాపాడుతుందా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.